ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే దేవరపల్లి పార్కింగ్ లేనండి. ఇక్కడ డ్రైవర్లు పడే కష్టాలు అంతా ఇంత కాదు. ఈ రెండు లారీలు అయితే నేను 2-3 రోజులు బట్టి చూస్తున్నాను. అసలు వీళ్ళు ఎందుకు వెయిటింగ్లో ఉన్నారు, ఎందుకు లోడింగ్ లేట్ అయింది అనేది కనుక్కుందాం. చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 2 లారీల మధ్యలో స్నానం చేసిన పరిస్థితి అయితే మీకు కనబడుతుంది. అన్న, మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ వెయిటింగ్లో ఉంటున్నారన్న లోడ్ కోసం?
3 రోజులు అయిందన్న.
3 రోజుల నుంచి. సో ఈ 2 లారీల మధ్యలోనే మీరు స్నానం చేశారా?
ఇక్కడే అన్న. ఏముంటుంది మాకు, ఏం అవకాశం ఉంటుంది కదా.
స్నానం చేసేసి ఫేస్ వాష్ అది చేసుకుని ఫ్రెష్ అవుతారు. మోస్ట్ ఆఫ్ the time మీకు ఎక్కడ వేస్ట్ అవుతుంది అంటే ఈ వెయిటింగ్లోనే, లోడింగ్ కోసం వెయిటింగ్లోనే వేస్ట్ అవుతుంది కదా,
లోడింగ్ కాడ, అన్లోడింగ్ కాడ.
అక్కడ మీకు టైం వేస్ట్ అవుతుంది. సో లోడింగ్కి ఒక మంచి యాప్ ఉందన్న, అది ట్రక్సప్ యాప్. దానికోసం నేను మీకు వివరిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ ట్రక్సప్ యాప్ ద్వారా మీకు ఒక లారీ ఉన్నా 100 లారీలు ఉన్నా మీకు లోడింగ్ ఎక్కడి నుంచి కావాలంటే అక్కడి నుంచి అయితే మీరు బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక ఇక్కడ నుంచి మీకు పార్కింగ్లో ఇలాగ వెయిటింగ్లో ఉండడం, అలాగా పార్కింగ్లో మీరు దుస్తులు మార్చుకోవడం, ఇలాంటి పరిస్థితులు అయితే ఉండవు. ఫస్ట్ వచ్చేసి ఫైండ్ లోడ్ అనే ఆప్షను. ఎక్కడ ఆగున్నా సరే ఫైండ్ లోడ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి జస్ట్ మీకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు లోడ్ కావాలో అది మీరు ఎంటర్ చేస్తే వెంటనే మీకు లోడ్ అనేది ట్రక్సప్ యాప్లో అయితే ఫైండ్ చేసి చూపిస్తుందండి. ఆ తర్వాత my truck is here. Say for example, మీరు ఎప్పుడైనా సరే ఏదన్నా ఒక లోడింగ్కి వెళ్ళారనుకోండి, ఆ లోడింగ్ అయిపోయిన తర్వాత మీరు ఎక్కడున్నారో అక్కడ my truck is here అని చెప్పి దాని లొకేషన్ చూపించి, సో ఈ ఉన్న లొకేషన్ నుంచి నాకు వేరే లొకేషన్కి నాకు లోడింగ్ కావాలి అని మీరు అడిగారు అనుకోండి, వెంటనే ఫీచర్ అయితే మీకు వెంటనే my truck is here ఎక్కడున్నారో అక్కడి నుంచే మీకు లోడింగ్ అయితే చూపిస్తుంది. ఆ తర్వాత రివర్స్ లోడింగ్ అంటారండి. సో ఇంకొక ఆప్షన్ ఉంటుంది. ఆ రివర్స్ లోడింగ్ ఏంటంటే ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎప్పుడైతే లోడింగ్కి వెళ్ళారో వచ్చేటప్పుడు వచ్చే దారిలో మీకు ఏమీ లోడింగ్ దొరకలేదనుకోండి, సో దాన్ని రివర్స్ లోడింగ్ అంటారు. వచ్చేటప్పుడు ఆ రివర్స్ లోడింగ్ మీరు ఉన్న ప్లేస్ నుంచి నేను ఇలాగ వెనక్కి వెళ్ళాలనుకుంటున్నాను, వెనక్కి వెళ్ళే రూట్స్లో నాకు రివర్స్ లోడింగ్ అనేది కావాలి అని మీరు ఆప్షన్ మీరు ఇవ్వగలిగితే అక్కడ వెంటనే ఏఐ ఫీచర్స్ని ఉపయోగించి ఏ ఏ రూట్లలో మీరు వెళ్ళే రూట్లలో ఎంతెంత ఫేర్ అయితే ఉంది, మీకు ఎంతెంత ఫేర్ అయితే ఇవ్వగలదు, ఎక్కడెక్కడ లోడ్లు అయితే ఉన్నాయి, మొత్తం అన్నీ అయితే ఈ ఆప్షన్ అయితే మీకు చూపిస్తుంది అండి, రివర్స్ లోడ్ అనే ఆప్షను. మీకు ట్రక్సప్ యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి మాకు ఒక మిస్ కాల్ ఇవ్వండి. ఆ నెంబర్ వచ్చేసి 7600957600. ఈ నెంబర్కి ఒక మిస్ కాల్ ఇవ్వండి. వెంటనే మీకు ట్రక్సప్ యాప్ నుంచి మీకు కాల్ వస్తుంది కంపెనీ నుంచి, ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా వాడాలి అనేది మీకు దగ్గరుండి అసిస్టెన్స్ చేస్తారు. Thank you friends, thank you for watching.